హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. చత్తీస్గడ్ బీజాపూర్ జిల్లాలో నేషనల్ పార్క్ సమీపాన భద్రతా బలగాలు జరిపిన దాడుల్లో కేంద్ర రాష్ట్ర ప్రతినిధి నంబాల కేశవరావుతో పాటు ఇరవై ఏడు మంది మావోయిస్టు ఎన్కౌంటర్లో మృతి చెందారు. ఈ ఎన్కౌంటర్లో నిరసనగా జూన్ పది నుండి ఆగస్టు మూడు వరకు మావోయిస్టులు మహాస్మారక సభలు ఏర్పాటు చేసుకుంటామని కేంద్ర రాష్ట్ర ప్రతినిధి అభయ్ పేరుతో లేఖ విడుదల చేయడం జరిగింది. ఏఓబిలో పోలీసులు హై అలర్ట్ నిర్వహించారు. ఏ క్షణాన ఏం జరుగుతుందోనని బిక్కు బిక్కుమంటున్న పల్లెలు పోలీసులు మాత్రం స్మారక సభలను తిప్పి కొట్టడానికి కూమింగ్ గట్టిగా నిర్వహిస్తున్నారు. మరింత సమాచారం మా H B N channel chairman M D Habib Khan అందిస్తారు. చెప్పండి హబీబ్.
Thank you Sumalatha. ఏఓబిలో high alert. ఏ క్షణంలో ఏం ఏం జరుగుతుందో నని పల్లెలు బిక్కు బిక్కుమంటున్న ఆదివాసీ గుడాలు. నంబాల కేశవరావు ఎన్కౌంటర్లో మృతి చెందడం వల్ల మృత మృతికి నిరసనగా బంద్కు పిలుపునిచ్చిన మావోలు. రేపటి నుండి ఆగస్టు మూడు వరకు స్మారక సభలు ఏర్పాటు చేసిన మావోయిస్టులు. ఏఓబిలో హై అలర్ట్ ముమ్మరంగా కేంద్ర బలగాలు, తెలంగాణ పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. మరియు అడవిని జల్లెడ పడుతున్న పోలీసులు. ఏజెన్సీలో ములుగు జిల్లాలో ఏటూరు నాగారం, మంగపేట, వెంకటాపురం, వాజేడ్, తాడ్వాయి మండలాలు ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఆదేశాల మేరకు పోలీసులు ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వాహనాలు పంపిస్తున్నారు. పోలీసులు మారుమూల ప్రాంతాల్లోని ప్రజా ప్రతినిధులు సూచనలకు నేపథ్యంలో అధికారులను ముందు జాగ్రత్తగా చర్యలు. ఏజెన్సీ ప్రాంతాలకు ఆర్టీసీ బస్సులను నిలిపివేసిన అధికారులు. విశాఖ భద్రాచలం నైట్ సర్వీసులను కూడా నిలిపివేసిన అధికారులు. మావోయిస్టులు మావోయిస్టులు నంబాల కేశవరావు మృతికి నిరసనగా బంద్కు పిలుపునిచ్చిన మావోయిస్టులు. రేపటి నుంచి ఆగస్టు మూడు వరకు స్మారక సభలు నిర్వహిస్తామని పిలుపునిచ్చిన మావోలు. ఈ రోజు నుండి మూడు వరకు ఏజెన్సీ ప్రాంతాల్లో బంద్ కొనసాగుతుంది. భారత్ భారత కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు పౌలిట్ బ్యూరో సభ్యుడు బసవరాజు అలియాస్ నంబాల కేశవరావు ఎన్కౌంటర్లో ఎన్కౌంటర్ నేపథ్యంలో నేడు మావోయిస్టులు భారత బంద్కు పిలుపునిచ్చారు. కేంద్ర కమిటీ అభయ్ పేరుతో కూడా లేఖ మే ఇరవై ఎనిమిది తేదీన లేఖ విడుదల అయింది. అదేవిధంగా వరంగల్ ఉమ్మడి వరంగల్లోని ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం బంద్ అయితే మాత్రం కొనసాగుతుంది. ఆర్టీసీ బస్సులు మాత్రం ఏజెన్సీలో ప్రాంతాలకు వెళ్లే ఆర్టీసీ సర్వీసులు మాత్రం అధికారులు ఆపివేయడం జరిగింది. ములుగు ఏజెన్సీ ప్రాంతం మఠం కట్టుదిట్టమైన కుంబింగ్ నిర్వహిస్తున్నారు పోలీసులు. ఎప్పుడు ఏం జరుగుతుందని గిరిజన గ్రామ ప్రజలు ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి కనబడుతుంది అని చెప్పవచ్చు. వాజేడు వెంకటాపురం సరిహద్దుల్లో ఉన్నటువంటి కర్రెగుట్టలో దగ్గర ప్రాంతం కావడంతో ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ పోలీసులు బలగాలను కట్టుదిట్టం చేశారు. వాజేడు వెంకటాపురం బంద్ అయితే మాత్రం కొనసాగుతూనే ఉంది. వరంగల్ బీజాపూర్ జాతీయ ప్రధాన రహదారిపై వరంగల్ వరంగల్ భద్రాచలం వెంకటాపురం జాతీయ రహదారిపై వాహనాలు మాత్రం క్షుణ్ణంగా పరి పోలీసులు తనిఖీలు చేస్తూ మాత్రం అనుమానితులకు మాత్రం అదుపులోకి తీసుకుంటున్నారు మరియు విభజిస్తున్నారు. మే ఇరవై మూడవ తేదీన విగ్రహవేత చరిత్ర మరియు విభజిస్తున్నారు. మే ఇరవై మూడవ తేదీన విగ్రహ నేత చరిత్ర మరియు చీకటి రోజు చీకటి రోజు అంటూ కూడా ఆ రోజును బ్రాహ్మణీయ హిందూ పాటిస్తులు రక్త శక్తి పాశులు నరహంతకుడైన దేశ ప్రధాని నరహంతకుడైన దేశ ప్రధాని అంటూ కూడా శక్తి పాపిలు నరహింతకులైన దేశ ప్రధాని అంటూ కూడా అభయ్ మావోయిస్టు పేరుతో పార్టీ పేరుతో సంబంధించిన కేంద్ర అధికార ప్రతినిధి అభయ్ మావోయిస్టుకు నరహంతకులైన దేశ ప్రధాని అంటూ కూడా అభయ్ మావోయిస్టుకి పార్టీకి సంబంధించిన కేంద్ర అధికార ప్రతినిధి ఉన్న అభయ్ మాత్రం లేఖ విడుదల చేయడం జరిగింది. భారత విప్లవోద్య నాయకుడు, భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు కార్యదర్శి, ప్లో పోలిట్ బ్యూరో సభ్యుడు కామ్రేడ్ బసవరాజు అలియాస్ నంబాల కేశవరావు మా మృతి చెందడం మన ఛత్తీస్గఢ్ అడవుల్లో కామ్రేడ్ నంబాల కేశవరావు పాటు ఇరవై ఏడు మంది మావోయిస్టులు మృతి చెందారు. పిఎల్జీఏ కార్య కార్యకర్తలను హత్య చేయడంపై ఖండిస్తూ జూన్ జూన్ పదవ తేదీ నుండి జూన్ పదవ తేదీ నుండి మావోయిస్టులు మాత్రం బంద్కు ఆగస్టు మూడు వరకు బంద్కు పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క బంద్ పాటించాలని ప్రజానికమైన బంద్ పిలుపునిచ్చారు. ఇప్పుడైతే మాత్రం కేంద్ర అధికార ప్రతినిధి అభయ్ పేరుతో లేఖ మాత్రం విడుదల చేయడం జరిగింది. పోలీసులు మాత్రం కుంబింగ్ నిర్వహిస్తున్నారు. మరియు మాజీ మావోయిస్టుల మీద కూడా పోలీసులు నిఘా పెట్టారు. ఎవరు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది కూడా కదలికలను అయితే మాత్రం పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతాల ప్రజలు కూడా కొత్త వ్యక్తులు కూడా ఎవరైనా వస్తే చెప్పండి అని పోలీసులు పారితోషికం కూడా ఇస్తామని చెప్తున్నారు. మరియు వాజేడు, వెంకటాపురం, ఏటూరునాగారం, మంగపేట, చెర తాడ్వాయి, కన్నాయగూడెం, గొత్తికోయగూడాలలో మాత్రం తనిఖీలు ముమ్మరంగా చేస్తున్న పోలీసులు మావోయిస్టులు కదలికలపై లేకుండా చూడాలి. ఆపరేషన్ కగార్ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా శాంతి చర్చలు మేము ఓకే అంటూ ప్రకటనలు చేస్తున్న మావోయిస్టులు. ఇప్పటికైనా శాంతి చర్చలకు మేము ఓకే అంటున్న ప్రకటనలు చేసినప్పటికీ పౌర సంఘాల నుండి అటు ఇటు వ్యతిరేక వచ్చినప్పటికీ కేంద్ర రాష్ట్రాలు స్పందించక స్పందించటంలో పోవటంతో ఎటువంటి మావోయిస్టులు అయితే చెప్పిన పరిస్థితి కేంద్రం సంబంధించిన కేంద్ర అభయ పేరుతో మాత్రం మండిపడ్డ పరిస్థితి కనబడుతుంది. మావోయిస్టులు మాత్రం శాంతి చర్చలు జరపాలని పౌర సంఘాలను కూడా డిమాండ్ చేసినా కూడా కేంద్రం ససేమిరా అంటుంది పరిస్థితి కనబడుతుంది. సుమలత.